అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే డివిజనల్ కార్యాలయంలో సిబిఐ మెరుపుదాడులు నిర్వహించారు. రైల్వే బ్రిడ్జి నిర్మాణంలో ఓ కాంట్రాక్ట్ వద్ద నుండి భారీ మొత్తంలో నగదును తీసుకుని అకౌంట్ సెక్షన్లోని అధికారులు అవినీతికి పాల్పడ్డారని పక్కా సమాచారం రావడంతో సిబిఐ అధికారులు డిఆర్ఎం కార్యాలయంలో పనిచేస్తున్న divisional finance manager Pradeep Babu, O S Balaji, accountant అసిస్టెంట్లు ప్రసాద్, రాజ్తో పాటు డ్రైవర్ భాషను కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో డిఆర్ఎం కార్యాలయంలో ఇంకా ఏ ఏ సెక్షన్లో అవకతవకలు జరిగాయా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. దీంతో డిఆర్ఎం కార్యాలయంలో పనిచేసిన ఉద్యోగుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
నేనే రాజుని. నేనే టీ షర్ట్ వేసుకుని రాజు, టీ షర్ట్ వేసుకుని ఇంకోటి లేరు. ఇంకోటి.
నాలుగు నాలుగు.
బాంబే
నాలుగు నాలుగు.
బాంబే.